నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురాం. మనకి భయంకరమైన ఎండాకాలం నడుస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో మనకి టెంపరేచర్స్ చాలా పీక్ రికార్డ్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో temperature forty eight forty nine కూడా చేరుతూ ఉంటాయి. కొన్ని స్పెసిఫిక్ ప్రాంతాలు, ఉదాహరణకి నేనుండే Rajahmundry ప్రాంతం కానీ, లేదా విజయవాడ గుంటూరు ప్రాంతం కానీ, కడప లేదా కర్నూలు ఏరియాలో కానీ టెంపరేచర్స్ ఎక్స్ట్రీమ్లో ఉండి ప్రజలు భరించలేనంత తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ summer టెంపరేచర్ని అయితే ఏదోలా మేనేజ్ చేసుకుంటూ ఉంటాం, వాటర్ తీసుకుంటూ ఉంటాం, పగలు ఏసీలో ఉండడం కానీ, నీడ పట్టున ఉండడం కానీ. కానీ summer అనగానే వీటన్నిటికంటా ఎక్కువ ఇబ్బంది పెట్టే సమస్య చెమట పొక్కులు, పేత పొక్కులు, చెమట పొక్కులు, రకరకాల పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. ఇవి వయసుతో సంబంధం లేకుండా చిన్న లేదు పెద్ద లేదు అందరినీ రకరకాలుగా ఏడిపిస్తూ ఉంటాయి. అసలు ఏంటి పొక్కులు, ఎందుకు వస్తాయి, దీంట్లో రకాలు ఏమైనా ఉన్నాయా, దీని నుంచి బయటపడడం ఎలా? ఈ చాలా కీలకమైన ఇన్ఫర్మేషన్ ఇది, పైగా ఇప్పుడు అవసరం కూడా ఇన్ఫర్మేషన్ ఇది. మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. సరే, మరి అసలు ఈ పొక్కులు ఏంటి, ఎందుకు ఏర్పడతాయి? దీనికి ఒక మేజర్ రీజన్ ఏంటంటే మన స్వేద గ్రంథులు. మనిషికి మాత్రమే ఉండే ప్రత్యేక వ్యవస్థ స్వేద గ్రంథులు. ఈ స్వేద గ్రంథుల్లోంచి స్వేదం రావడం ద్వారా మనలోని వేడిని తగ్గించుకోవడానికి శరీరం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ స్వేద గ్రంథులు ఆ బయటికి రావడానికి, ఆ స్వేదం తయారైన స్వేదం బయటికి రావడానికి చిన్న చిన్న పోర్స్ ఉంటాయి మన చర్మంలో. మీరు ఎప్పుడైనా గమనించండి, కొద్దిగా స్వెట్ పట్టినప్పుడు మనకి చుక్క చుక్కలాగా చేతి మీద ఆ స్వెట్ కనిపిస్తూ ఉంటుంది. సో ఆ స్వెట్ ఒక్కొక్క చుక్క ఆ చుట్టుపక్కల ఉన్న స్వేద గ్రంథుల్లోంచి వచ్చిందనమాట. సో ఈ పోర్స్ అనేవి సాధారణంగా మన కంటికి కనబడవు. ఏదైనా కారణం చేత ఈ పోర్ గనుక బ్లాక్ అయింది అనుకోండి, అంటే ఆ స్వేదం బయటకు వచ్చే ఆ గొట్టం గనుక బ్లాక్ అయితే స్వేదం కిందన నిలిచిపోయి చర్మం కిందన ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. బేసిక్గా మనం ఈ స్వేద ఈ చెమట పొక్కుల్ని రెండు రకాలుగా కేటగరైజ్ చేసి చూడొచ్చు. అందులో ఒకటి సింపుల్ ర్యాష్, మనకి ఈ summer rash అంటాం కదా, ఇందులో చర్మం పై పొరల్లో మాత్రమే ఈ బ్లాకేజ్ ఏర్పడి స్వెట్ అనేది చర్మం పై పొరల కింద నిలిచిపోతూ ఉంటుంది. మనం ఎక్కువ మందిలో చూడొచ్చు, ఎక్కువ మందిలో వచ్చేది కూడా ఇది. ఇది చాలా సింపుల్ ర్యాష్ అనమాట. మనం గోరుతో కనుక ఆ ర్యాష్ పైన అంటే అవి పగిలిపోతూ ఉంటుంది. ఎందుకంటే అది థిక్ చర్మపు లేయర్ కాదు, చర్మపు పై పొరల కింద మాత్రమే ఆ చెమట ఉంటుంది కాబట్టి. సో గోరుతో అంటే అది కట్ అవుతూ ఉంటుంది, దురద చాలా తక్కువ ఉంటుంది, ఉన్న లిమిటెడ్గా ఉంటుంది, రెడ్నెస్, ఇన్ఫెక్షన్స్ లాంటివి దాదాపుగా ఉండవనే చెప్పాలి. ఇది చాలా సింపుల్ ర్యాష్ అనమాట. రెండవ రకం కొంచెం సివియర్ ర్యాష్, దీన్నే ప్రిక్లీ హీట్ అంటూ ఉంటారు. ఈ ప్రిక్లీ హీట్లో ఏమైందంటే పై పైన బ్లాకేజ్ కాకుండా లోపలికంటా బ్లాక్ అవుతుంది. దాంతో స్వెట్తో పాటుగా అనేక రకాల ఇతర స్రావాలు చర్మంలోంచి మనకి అనేక రకాల స్రావాలు వస్తూ ఉంటాయి. మనకి స్వేద గ్రంథులతో పాటు ఆయిల్ గ్రంథులు ఉంటాయి, సెబమ్ అనే ఒక రకం పదార్థం వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా కలిసి ఒక మిక్స్చర్ లాగా చర్మం కింద నిలిచిపోతూ ఉంటుంది. సో ఇది ఇన్ఫెక్షన్కి గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. దీంట్లో మామూలుగా ఇలా గోరుతో అంటే రావడం అనేది తక్కువ. విపరీతమైన దురదతో పేషెంట్ రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటాడు. బాగా ఎర్రగా అయ్యే అవకాశం ఉంది, మంట ఉంటుంది, చేతితో నొక్కితే అక్కడ నొప్పి కూడా ఉండే అవకాశం ఉంది. కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ తీవ్రత ఎక్కువగా ఉంటే చీము కూడా పట్టి అది ఒక సెగ్గడ్డలాగా తయారయ్యి పేషెంట్కి గట్టిగా నొక్కినప్పుడు చీము బయటకు వచ్చి ఒక పుండులాగా అయ్యి గుల్లలు పడుతూ ఉంటాయి. సో దీన్ని సింపుల్గా మనం సమస్యను తీసుకోవద్దు, తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మనం తీసుకోవాలి. సరే, మరి ఎక్కువగా ఎవరిలో వస్తూ ఉంటాయి? అందరికీ రావచ్చు, ఎవరికైనా రావచ్చు, కానీ ముఖ్యంగా ఎక్కువగా చిన్న పిల్లలు ఈ ప్రాబ్లం ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళతో పాటుగా అందరూ ముఖ్యంగా కాస్తంత ఫెయిర్గా ఉండే పిల్లలైతే మరీ ఇబ్బంది పడతారు. కొంతమందికి స్వతహాగా చెమట ఎక్కువ పడుతూ ఉంటుంది. వీళ్ళు ఒక్క నిమిషం అలా సన్ ఎక్స్పోజ్ అయితే చాలు మొత్తం ఒళ్ళంతా తడిసిపోతూ ఉంటుంది అనమాట. ఇటువంటి స్వభావం ఉన్న వాళ్ళకి మిగతా వాళ్ళతో పోలిస్తే ఈ ప్రాబ్లం, ఈ చెమట పొక్కులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అట్లాగే వేడి ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళు, అంటే మార్కెటింగ్ చేసి ఎండలో తిరిగే వాళ్ళు కానీ, ఫ్యాక్టరీస్లో ఆ బాయిలర్స్ దగ్గర వాటి దగ్గర మిషన్ దగ్గర పనిచేసే వాళ్ళు, వీళ్ళు స్వతహాగా టెంపరేచర్ ఎక్కువ ఎక్స్పోజ్ అవుతారు కాబట్టి ఈ ప్రాబ్లం ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. అట్లాగే జిమ్ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేస్తూ ఉండేవాళ్ళు, వీళ్ళు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. కోస్టల్ బెల్ట్లో ఉండేవాళ్ళు, సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, అందుకనే మీకు విశాఖపట్నం, కాకినాడ ప్రాంతాల్లో, నెల్లూరు ప్రాంతాల్లో ఈ సమస్య కాస్తంత ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నిరంతరంగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది అక్కడ. ఆ జిడ్డు ఈ పోర్స్ బ్లాక్ చేయడానికి ఇది కారణం అవుతూ ఉంటుంది. ఇక ఇవి ఎక్కువగా ఏ ప్రాంతంలో మన బాడీ మీద కనిపిస్తూ ఉంటాయి? సాధారణంగా బట్టలు అంటి పెట్టుకుని ఉండే భాగాలు ఉంటాయి కదా మనకి, మన శరీరానికి. అలాగే బట్టలు ఎక్కువ తగిలే భాగాల్లో మనకి ఈ చెమట పొక్కులు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ శాతం మందిలో మెడ చుట్టూరా, అట్లాగే భుజాల వరకు ముందు భాగం ఈ పార్ట్లో కూడా ఎక్కువగా ఈ చెమట పొక్కులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇవే కాకుండా పొట్ట మీద, వీపు దగ్గర, కొన్నిసార్లు తొడల దగ్గర ఇక్కడ కూడా ఈ చెమట పొక్కులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. మహిళల్లో బ్రెస్ట్ కింద భాగంలో కూడా ఈ పొక్కులు కనబడి, చెమట పొక్కులు కనబడి కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ దారితీసి ఎర్రగా మారి పేషెంట్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సరే, మరి దీనికి ట్రీట్మెంట్ ఏంటి? ట్రీట్మెంట్ గురించి తెలుసుకోవడానికి ముందు ఫస్ట్ మనం జాగ్రత్తల గురించి తెలుసుకోవాలి. దీంట్లో జాగ్రత్తల పాత్ర చాలా చాలా ఎక్కువ. మొట్టమొదటి ముఖ్యమైన జాగ్రత్త, వదులైన బట్టలు వేసుకోవాలి. పట్టేసినట్టుండే టైట్ బట్టలు వేసుకోకూడదు. అట్లాగే బట్టల అవకాశం ఉన్నంత వరకు కూడా కాటన్వి, అట్లాగే కాస్తంత తేలికపాటి కలర్స్ ఉండేవి, ముఖ్యంగా వైట్ కలర్ ఉండేవి వేసుకుంటూ ఉండాలి. మీరు గమనించండి, ఎక్కువ టెంపరేచర్స్ ఉండే గల్ఫ్ ప్రాంతాల్లో, ఉదాహరణకి దుబాయ్ కానీ సౌదీ లాంటి ప్రాంతాల్లో వాళ్ళ డ్రెస్సింగ్ ప్యాటర్న్ మీరు గమనించవచ్చు. అది అక్కడ సాంప్రదాయం మాత్రమే కాదు, అక్కడ పరిస్థితులకి అనుగుణంగా వాళ్ళు అలా వేసుకోవాలి. వేసుకోకపోతే వాళ్ళు టైట్గా షూట్ వేసుకుంటే లోపల ఉడికిపోతారనమాట. మీరు గమనించండి, తెల్లటి వదులైన డ్రెస్సులు వేసుకుంటూ ఉంటారు. అట్లాగే ఎప్పుడు కూడా, అంటే ఇక్కడ ఆఫ్ the topic కానీ, ఎండాకాలంలో పదకొండు నుంచి నాలుగు గంటల మధ్యలో తలపైన మాడుపైన నేరుగా సూర్యకిరణాలు పడకూడదు.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే తెల్లటి క్లాత్ పైన వేసుకుని అది ఎగిరిపోకుండా రౌండ్గా రింగ్ లాంటిది పెట్టుకుంటూ ఉంటారు. ఇది అక్కడుండే హై టెంపరేచర్స్ నుంచి వాళ్ళని కాపాడడానికి ఉండే ప్రత్యేకమైన వస్త్ర విధానం. సో ఇవన్నీ ఇలాంటి జాగ్రత్తలు పూర్తిగా అలాగనే కాకపోయినా కాస్త వదులైన బట్టలు, తేలికపాటి తెల్లటి గాలి తగిలేలాంటి బట్టలు వేసుకుంటే కొంతవరకు ఈ ప్రాబ్లం మనం ఎదుర్కోవచ్చు. మరొక ముఖ్యమైన జాగ్రత్త ఈ క్రీమ్స్కి కానీ లోషన్స్కి కానీ ఫేస్ పౌడర్స్ లాంటి వాటికి దూరంగా ఉండడం. అలాగే కాస్మెటిక్ అప్లికేషన్స్ కూడా అవకాశం ఉన్నంత వరకు వద్దు. ఎందుకంటే మీరు చాలామందికి పౌడర్ రాసుకునే అలవాటు ఉంటుంది. వాస్తవానికి ఇది మంచి అలవాటు కాదు. ఎందుకంటే దాంట్లో ఉండే చాక్ పౌడర్, ఆ శుద్ధ పొడి చర్మం పైన ఉండే ఆ సెబం అంటే నూనె గ్రంథుల నుంచి వచ్చే స్రావాలతో చెమటతో కలిసిపోయి ఒక రకమైన బంక పేస్ట్ లాగా తయారై ఎండిపోయి మన పోర్స్ని మరింత ఎక్కువగా బ్లాక్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎండాకాలంలో అవకాశం ఉన్నంత వరకు కూడా ఏ రకమైన అప్లికేషన్స్ చేయొద్దు, ముఖ్యంగా పౌడర్ అప్లికేషన్ వద్దు. కాస్మెటిక్స్ వాడేటప్పుడు కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని అవసరమైతేనే యూజ్ చేయండి. ఒకవేళ వాడాలి అనుకుంటే నాన్ కొమెడోజెనిక్ అని రాసి ఉంటుంది వాటిపైన, అటువంటి కాస్మెటిక్స్ మాత్రమే యూజ్ చేయండి, ఏది పడితే అది వాడకండి. వారానికి ఒకసారి నలుగు స్నానం చేయడం మంచిది. ఎప్పుడైనా మనం ఎండాకాలం అయినా కూడా కాస్త గోరువెచ్చటి ఆవిరి కానీ గోరువెచ్చటి నీటితో స్నానం చేస్తే పోర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. దాంట్లో ఏదైనా బ్లాక్స్ లాంటివి ఉన్నప్పుడైతే కొంతవరకు మనం క్లీన్ చేసుకునే అవకాశం ఉంటుంది. శనగపిండి వరిపిండి కలిపి మీరు నలుగుబెట్టి వారానికి ఒకసారి ఎండాకాలంలో స్నానం చేస్తే చర్మం కాంతివంతంగా ఉండడమే కాకుండా ఈ స్వేదపు పొక్కులు కూడా చాలా వరకు తగ్గే అవకాశాలు ఉంటాయి. అట్లాగే మీరు ఆ స్పైసీ ఫుడ్ తగ్గించాలి. ఎండాకాలంలో పచ్చడి తినేస్తూ ఉంటారు మన ప్రాంతంలో, ఎంత చెప్పినా వినరు. కొత్త ఆవకాయ అని, ఆ ఆవకాయ, ఈ మాగాయ అని చెప్పి ఎక్కువగా అందరూ మేలో తింటూ ఉంటారు. వీటికి అవకాశం ఉన్నంత దూరంగా ఉండండి. ఎండాకాలం తినకపోతే కొంపలు ఏం మునిగిపోవు, తర్వాత వచ్చే వర్షాకాలంలో తినొచ్చు. ఎండాకాలం వీటికి ఎంత దూరంగా ఉంటే అది మంచిది. అట్లాగే బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత బాడీ బాగా వేడెక్కి కనుక ఉంటే మీరు ఐస్ ఒక గుడ్డలో పెట్టుకుని ఎక్కడెక్కడైతే ఎక్కువ హీట్ అప్లై అయిందో, బాడీ పైన హీట్ గురైందో ఆ ప్లాంట్ ఆ ప్లేస్లో రోజుకి ఒక రెండు మూడు సార్లు మీరు ఇలా రాస్తూ ఉండాలి స్మూత్గా. దాంతో టెంపరేచర్ అనేది తగ్గి కాస్తంత skin డ్యామేజ్ అవ్వకుండా మనం కాపాడుకోవచ్చు. సో ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి సమస్య తీవ్రంగా ఉంటుంది, అప్పుడు డాక్టర్ని కలవడం మంచిది. సాధారణంగా చెమట పొక్కుల విషయంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం చాలా తక్కువ, ఎక్కువ మంది వెళ్ళరు కూడా. కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితులు కనుక మీరు ఉన్నట్టయితే వెళ్ళడం మంచిది. ఉదాహరణకి బాగా ఎర్రగా అయిపోవడం అసహజంగా అనమాట. అట్లాగే పేషెంట్కి ముట్టుకుంటే నొప్పిగా అనిపిస్తూ ఉండడం, ఆ ప్రాంతంలో భరించలేనంత తీవ్రమైన దురద, అంటే నిద్ర కూడా పట్టదనమాట. దురద ఉన్నా కూడా గోకుతున్న ఆ గోళ్ళకి అది గీరుకుపోయి ఇంకా ఇంకా గోకాలనిపించేంత తీవ్రమైన దురద కనుక ఉంటే మీరు వెళ్ళాలి. అట్లాగే చీమ్ పట్టి పేషెంట్కి తీవ్రమైన ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, లేదా ఒక్కోసారి ఫీవర్ రావడం కానీ, ఇవి కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేసి అవసరమైన ట్రీట్మెంట్ అయితే తీసుకోండి. సరే, మరి ఆయుర్వేద చికిత్సా విధానంలో అనేక రకాల మందులు, చక్కటి చిన్నపాటి చిట్కాలు కూడా ఈ ఎండాకాలంలో వచ్చే చెమట పొక్కుల్ని తగ్గించడానికి సాయం చేస్తూ ఉంటాయి, skin డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతూ ఉంటాయి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? చందనాది తైలం లేదా దూర్వాది తైలం, ఈ రెండు కూడా మీకు ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతూ ఉంటాయి. ఇవి మేజర్ ఆయుర్వేదిక్ షాప్స్ ఏమైనా అయితే మంచి క్వాలిటీది సెలెక్ట్ చేసుకుని తీసుకోండి. ఈ రెండు కూడా చాలా కూలింగ్ ప్రాపర్టీ కలిగి ఉంటాయి. ఇవి మీరు skin కి పైన అప్లై చేసుకోవచ్చు. రాత్రి పడుకునేటప్పుడు బాడీ అంతా అప్లై చేసుకుని పొద్దున్న స్నానం చేయొచ్చు, లేదా ఇంట్లోనే ఉన్నప్పుడు అయితే ఆ బాడీ అంతా మసాజ్ లాగా చేసుకుని ఒక అరగంట గంట తర్వాత అయితే స్నానం చేసేయచ్చు. దీనివలన బాడీ చల్లబడుతుంది. వీటికి ఇన్ఫెక్షన్ తగ్గించే గుణం ఉంది కాబట్టి కొంతవరకు కూడా మనకి చీమ్ పట్టకుండా కాపాడుకోవచ్చు. అంతేకాకుండా వీటి వల్ల అక్కడ ఎరుపు రాకుండా, దురద లాంటివి రాకుండా కూడా ఇది కంట్రోల్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా aloe vera plus cucumber paste కూడా పనిచేస్తుంది. ఎలోవెరా మీకు తెలుసు, దాన్ని కట్ చేసి ఆ జెల్ బయటికి తీసుకోవచ్చు మనం. ఒక స్పూన్ జెల్కి ఒక స్పూన్ కుకుంబర్ పేస్ట్, మనకి కీరా వాడుకోవచ్చు. కీరా పైన skin తీసేసి గింజలు తీసేసి ఆ లోపల ఉండే కండ పార్ట్ అనమాట, ఆ కండ పార్ట్ని తీసుకుని పేస్ట్ లాగా చేసి రెండు బాగా మిక్స్ చేసి బాడీ అంతా కూడా, ముఖ్యంగా ఎక్కడైతే ఈ చెమట పొక్కులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో ఆ ప్లేస్లో బాగా మసాజ్ లాగా చేసుకుని సగం సగం ఆరే వరకు కూడా స్మూత్గా రాసుకుని తర్వాత వాష్ చేసేసుకోవాలి. ఇది వారానికి రెండు సార్లు చేసినా కూడా మీరు అనుకున్న రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక మరొక చక్కటి చిట్కా, శాండిల్వుడ్ పేస్ట్. శాండిల్వుడ్ పేస్ట్ మనకి చాలామందికి తెలుసు. గంధం రాసుకుంటూ ఉంటారు ఎండాకాలంలో ఇలా మంట వచ్చినప్పుడు. ఈ గంధాన్ని మనం రెండు రకాలుగా వాడతాం. పేస్ట్ చేసుకుని వాడతాం, లేదా పౌడర్ని కూడా వాడతాం. పౌడర్ అయితే మంచిది చెక్ చేసుకుని తీసుకోండి షాప్లో. మీరు గంధం ఒకవేళ అరగదీసి రాసుకోవాలి అనుకుంటే నేరుగా నీళ్లతో అరగదీయడం కాకుండా, పాలతో కూడా కాకుండా ఈ వాటర్ మిలన్ జ్యూస్తో అరగతీస్తే రిజల్ట్ బాగుంది. వాటర్ మిలన్ జ్యూస్ తీసుకుని దాన్ని నీళ్ల బదులుగా వాడుకుంటూ ఒక రాయి మీద, సాన్ రాయి మీద గంధపు చెక్క, ఒరిజినల్ గంధపు చెక్క బాగా అరగదీసి దాన్ని ఎక్కడైతే ఈ ప్రిక్లీ హీట్ ఇబ్బంది పెడుతుందో ఆ ప్లేస్లో రాసుకుని కొద్దిగా తడి ఒక ఆరిపోతూ ఉంటే లైట్గా నీళ్లు చిలకరించి ఆ తడి మెయింటైన్ అయ్యేలాగా చేసుకుని గంట రెండు గంటల తర్వాత కడిగేసుకుంటే ఆ ప్లేస్ అంతా కూడా ఇరిటేషన్ తగ్గుతుంది. ఒకవేళ కనుక రెడ్నెస్ ఉన్నా, మంట ఉన్నా, ఇటువంటి పరిస్థితి ఉన్న వాళ్ళలో చిటికెడు పసుపు కూడా కలిపితే ఇన్ఫెక్షన్ ఎక్కువ ఆ ప్రాంతంలో సోకకుండా మనం కాపాడుకోవచ్చు. ఇవే కాకుండా గంధంతో మరొక విధంగా కూడా మన చిట్కా ఉంది. అది ఎలాగా అంటే శాండల్వుడ్ పౌడర్ తీసుకోవాలి. దీన్ని కొద్దిగా పుల్లటి పెరుగు దీంట్లో కలిపి ఇందాక చెప్పిన కుకుంబర్ పేస్ట్, ఆ పేస్ట్తో పాటు ఎలోవెరా జెల్ ఇవన్నీ కూడా సమానంగా కలిపేసి బాగా మిక్స్ చేసి ఒక పావు గంట సేపు నాననిచ్చి దీన్ని కూడా ఏ ఏ ప్లేసెస్లో అయితే మీకు ఇబ్బంది ఉందో ఆ ప్లేసెస్లో అప్లై చేసుకుని ఒక అరగంట ఆగి కడిగేసుకోవాలి. తీసుకునేటప్పుడు సమాన క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. అవే కాకుండా మళ్ళీ మనకి ఇందాక చెప్పిన కుకుంబర్ పేస్ట్ అట్లాగే హనీ రెండు బాగా మిక్స్ చేసి దీంట్లో రోజ్ పెటల్ పేస్ట్ అంటే మనకి ఎర్రటి ఈ గులాబీ పూలు ఉంటాయి కదా, వాటి పైన పెటల్స్ అవి ఆ రేకలు తీసేసి వాటిని బాగా పేస్ట్ లాగా చేసి మూడు ఈక్వల్గా కుకుంబర్ పేస్ట్, ఈ పెటల్ పేస్ట్, హనీ, ఆ మిక్స్చర్ని కూడా ఏ ఏ ప్రాంతాల్లో బాగా మీకు ఇబ్బంది పెడుతుందో ఆ ప్రాంతాల్లో అప్లై చేసుకుంటే చాలా ఈజీగా ప్రాబ్లం నుంచి సాల్వ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇందులో వైద్యపరమైన గుణాలు కూడా చాలా ఎక్కువ. ఉదాహరణకి శాండల్వుడ్ పేస్ట్ కానీ లేదా పౌడర్ కానీ దురదని తగ్గించే గుణం ఉంది, ఎరుపుదనాన్ని తగ్గించే గుణం కూడా ఉంది. సో ఇది మనకి ఇన్ఫెక్షన్తో కూడా ఫైట్ చేయగలదు. ఎలోవెరా కూడా స్ట్రాంగ్ యాంటీబయాటిక్ లాగా పనిచేయగలదు. ఈ ఎలోవెరా మీరు మీరు తయారు చేసుకోవాలి, బయట దొరికేదైతే వాడద్దు, దాంతో పెద్దగా రిజల్ట్ అయితే రాదు. అనేక రకాల మందులు కూడా మనకి ఆయుర్వేదంలో ఈ రకమైన ఇబ్బందులు ఉన్నప్పుడు వాడుతూ ఉంటారు. ఉదాహరణకి ప్రవాళ పంచామృత రసం అని కానీ, హరిద్రాఖండ్ అనే పౌడర్ కానీ, గోదంతి భస్మం అనే మెడిసిన్ కానీ, నింబాది చూర్ణం అనే ఒక పౌడర్ కానీ, మంజిష్టా కషాయం లేదా మహామంజిష్టాది కాడ అని అమ్ముతూ ఉంటారు ఇది కానీ, సారివాది అసవా అని కానీ, ఉషిరాసవ అని కానీ, గంధక రసాయనం అని కానీ, ఇలాంటి అనేక రకాల మందులు ఈ ప్రిక్లీ హీట్ సమస్యను తగ్గించడానికి వాడతారు. వీటిని మీరు వాడుకోవాలి అనుకుంటే మీకు మీరు ట్రై చేయొద్దు. మీ తీవ్రత చూసి రకాన్ని బట్టి మెడిసిన్ డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైనా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. క్వాలిఫైడ్ అంటే మళ్ళీ ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి ఆయుర్వేదిక్ అని బోర్డు పెట్టిన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవద్దమ్మా, ప్రమాదకరం. ఖచ్చితంగా క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి బిల్ ప్రిస్క్రిప్షన్తో తీసుకుని అప్పుడు మాత్రమే యూజ్ చేసుకోండి. ఏవేవో పౌడర్స్, క్రీమ్స్ వాడాల్సిన అవసరం లేదు. summer లో చాలా ఇబ్బంది పెట్టే ఈ ప్రిక్లీ హీట్కి ఆయుర్వేదిక్లో ఎక్సలెంట్ ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి. మీరు ఈ సమస్య నుంచి బయటపడాలని, మీ పిల్లలు కూడా skin హెల్దీగా దురదలు లేకుండా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.